జీవేశరహితమచలము భావాభావములు లేని బయలే అచలం, కేవలాత్మయే అచలము, స్థావర జంగములు లేని సాక్షిరహిత చలం, సాధనారహిత మోక్షాతీత చలం, ఆవరణ విక్షేప ఆరోపరహిత చలం, ఆవరణ విక్షేప ఆరోపరహిత చలం, నీవు నేననే భ్రాంతి నిరసనమే అచలం, సాక్షిరహిత చలం, సాధనారహిత మోక్షాతీత చలం.
జై నిజ గురుభ్యో నమః. శ్రీ భూమానంద మందిప్పల హనుమంత రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారిచే విరచితంబైన అచల పరిపూర్ణ పరతత్వ కందార్థ దరువులలో ఐదవ కందార్థం. దీనికి మునుపు కందార్థంలో అడిగారు, అచలము ఏచలము అంటున్నావు కదా, అచలం అంటే అర్థమేమి, నీ అనుభవం ఏమిటి అని అడిగాడు. దానికే సమాధానంగా ఈ కందార్థాన్ని మనకు అందజేస్తున్నారు మందిప్పల హనుమంత రాజయోగేంద్రులు. నాయనా శిష్య, జీవేశరహితమచలము, జీవుడు ఈశ్వరుడు అనేటువంటి భావన కానీ జీవేశ్వరేకత కానీ రెండూ లేనటువంటిది అచలము. అంటే ఎలా? ఈ జీవునకు అవిద్య ఏంటంటే ఈ పరమాత్మ లేక ఈశ్వరుడు, జీవుడు, ఉపాధి, ఈ మూడు పదార్థాలు తెలుసుకోవాలి. ఇక్కడ పరమాత్మ అయినటువంటి ఈశ్వరుడు ఏదైతే ఉన్నదో అది నిరుపాధికమైనటువంటిది. జీవుడు సోపాధికుడు. ఉపాధి అంటే ఆధారం. అంతరాత్మ ఈ దేహమునందున్న వాడై తాదాత్మముతో అంటే తాధ్యాత్మముతో వ్యవహరించేటప్పుడు జీవుడు అంటున్నారు. అప్పుడు ఏమున్నది? కించజ్ఞత్వాది గుణాలు ఉన్నాయి, పరిచ్ఛిన్నమైనటువంటి గుణము ఉన్నది. నిరుపాధికమైనటువంటి పరమాత్మను జీవునిగా సంసారినిగా తలంచడమే అజ్ఞానం. అందుచేతనే ఈ జీవునకు దేహేంద్రియాధ్యాత్మక ఉపాధి ఏదైతే ఉన్నదో అది సంభవిస్తూ ఉన్నది.
పరమాత్మకు ఈ జీవత్వము అనేది భ్రాంతియే కానీ వేరే కాదు. ఈ జీవుడు కానీ కించిగత్వాది గుణములతో ఉన్న జీవుడు, నేను నేననేటువంటి జీవుడు, నేనే నేననేటువంటి ఈశ్వరుడు, ఈ రెండూ కానటువంటిది శిష్య అచలం. ఇవి రెండూ కాదు అచలం. జీవుడు కాదు, ఈశ్వరుడు కాదు, పరమాత్మ కాదు, జీవశివ ఐక్యత కాదు, అది ఇవి కానిది. అది భావా భావములు లేని బయలే అచలం. భావము అభావము. భావం అంటే ఏంటి? మనోవికారం, లేకపోతే ఊహ. ఇంకా చెప్పాలంటే భావము అంటే పుట్టుక. ఈ ఆత్మ అనబడేటువంటిది ఏదైతే ఉన్నదో అది కానీ, అలానే అభావం. అభావం అంటే ఏంటి? భావం అంటే పుట్టుక, అభావం అంటే చావు, లేకపోతే నాశం. అది మిథ్యే. అది ఇవి రెండూ లేనటువంటి బయలు ఏదైతే ఉన్నదో ఆ బట్ట బయలే అచలం. ఇక్కడ చక్కని తీర్పులు అందచేస్తున్నారు మనకు. జీవేశరహితమచలము భావాభావములు లేని బయలే అచలం, కేవలాత్మయే అచలము. కేవలాత్మ అంటే వేరే దానితో కూడిక లేనటువంటిది ఏదైతే ఉన్నదో అది కేవలాత్మ. ఇక్కడ ఈ మిగిలినటువంటి ప్రత్యేగాత్మ పరమాత్మ అనేటువంటిది మీరినటువంటిది కేవలాత్మ. దానికి ఆ పేరు పెట్టారు కానీ ఈ కైవల్యమని కేవలాత్మ అని, కేవలాత్మగా ఉన్నాను అనేటువంటి భావన కూడా ఎరుకే. ఇక్కడ ఈ భావాభావములు ఏవైతే ఉన్నవో అవి రెండిటినీ మీరినటువంటిది ఏదైతే ఉన్నదో, నీవు ఎరగలేనిది, ఎరిగిన పిమ్మట నీవు లేనిది ఏదైతే ఉన్నదో అది అచలం. స్థావర జంగములు లేని సాక్షిరహితచలం, సాధనారహిత మోక్షాతీతచలం. గత కందార్థములో అడిగారు గురుదేవులు అచలము సాక్షాత్త అని. దీంట్లో ఏమంటున్నారు? స్థావర జంగములు లేని. స్థావరం అంటే ఏంటి? కదలనటువంటిది, ఒక తావరం అది.
అలానే జంగమము అంటే తిరిగేటువంటిది. ఇక్కడ సజీవము కానీ నిర్జీవము కానీ, చెలించినది కానీ చెలించనిది కానీ అవి లేనటువంటిది. ఇక సాక్షిరహితమైనటువంటిది, సర్వసాక్షి అయిన అంతర్యామి ఏదైతే ఉన్నదో అది లేనిది. అది ఎప్పుడు ఉన్నది? ఈ జీవశివేసులుగా ఉండబడేటప్పుడు ఉన్నది సర్వసాక్షి. అదే నేను, అదే ఎరుక, అదే తెలివి, అదే జ్ఞాత. అది లేనిది అచలం. సాధన రహిత మోక్షాతీత అచలం. ఇక్కడ సాధన అనబడేటువంటి నీ యొక్క ప్రజ్ఞ ఏదైతే ఉన్నదో అది ఏదైనా కావచ్చు, అది లేదు. ఎందుకని? ఎరిగేది లేదు అక్కడ. సాక్షి ఉంటే సాధన ఉన్నది. అది సాధనతో సాధ్యము కానటువంటిది, సాధన మీరినటువంటిది, సాధన లేనటువంటిది. మోక్షాతీతము అచలం. ఈ విడుపు అనబడేటువంటిది, ఈ జీవుడు విడుపు ఏమవుతుంది? జీవాత్మ విడుపు పరమాత్మ, ప్రత్యేగాత్మ విడుపు పరమాత్మ. ఇవి కాదది. విడుపుకు అతీతమైనటువంటిది, విడుపు కానిది అది, అది ఏమీ లేనిది అది. ఇంకా ఆవరణ విక్షేప ఆరోపరహిత చలం. ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఆవరణ విక్షేప ఆరోపరహితమైనటువంటిది అచలం అంటున్నారు. ఇక్కడ ఆవరణము అంటే ఆవరణ శక్తి. ఇదే మనకు శక్తిద్వయ నిరాసకంమైనటువంటిది. ఏంటి ఆవరణ శక్తి? ఆవరణ శక్తి అంటే తన యొక్క స్వీయ రూపం ఏదైతే ఉన్నదో దానిని మరుగుపరచి మరో రూపంలో కనిపించడమే ఆవరణ శక్తి. ఇక విక్షేప శక్తి అంటే ఈ ఆవరణ శక్తి అజ్ఞానం, జ్ఞానాన్ని ఆవరించుకుని ఉండబడేటువంటిది ఏదైతే ఉన్నదో అది ఆవరణ శక్తి. ఇక విక్షేప శక్తి ఏంది? అజ్ఞాన సామర్థ్యమే విక్షేప శక్తి. అంటే రజ్జు సర్ప భ్రాంతి అని. ఈ ఆవరణ విక్షేప ఆరోపరహితమైనటువంటిది అచలం. ఆరోపం అంటే ఏంటి? అధిష్టానమైనటువంటిది ఆరోపం. అంటే ఒకదాని యొక్క ధర్మాలు అవి లేని వేరొక దాని యందు దర్శించటం, ఆ విధంగా భావించటం. ఈ ఆవరణ విక్షేప విధానాన్ని గురించి మనకు సిద్ధాంతకర్త చెప్తారు. ఏంటంటే మూలం లేని ఈ గుర్తిరిగే శరీరమే విక్షేప శక్తి, ఈ విక్షేప శక్తే ఆవరణ శక్తి అంటారు ఆయన.
విక్షేపం లేకుంటే ఆవరణం పాయ, ఆవరణం పోతే విక్షేపం పోదు. విక్షేప శక్తి ఆవరణానికి మూలం. విక్షేపించే తనే అనేక ఆవరణాలు వస్తవి. అందుకే గురు సంప్రదాయం మూలం లేని ఈ గుర్తెరిగే శరీరం లేని సాంప్రదాయం కావాలి అని సిద్ధాంతీకరించారు మనకు శివరామ దీక్షిత ప్రభువులు. ఇవి లేనటువంటి ఆరోపము ఏదైతే ఉన్నదో ఆ అధిష్టానము కానటువంటిది అచలం. ఆవరణ విక్షేప ఆరోపరహితాచలం, నీవు నేననే భ్రాంతి నిరసనమే అచలం. నీవు నేను అనేటువంటి ద్వంద్వము ఏదైతే ఉన్నదో, నీవు నేను అనే ఈ ఆత్మారాత్మలు ఏవైతే ఉన్నావో, ఈ జీవ శివేశులు ఏవైతే ఉన్నావో, ఆ భ్రాంతి, నీవు నేను అనేటువంటి భ్రాంతి నిరసన చేయటమే అచలం. నిన్ను నిన్నుగా ఎరిగి, నీవు దేనిలో లేవో దాన్ని ఎరిగి అందు మరిగి అరిగినటువంటి విధానమే అచలం. అలా దర్శించినటువంటిదే అచలం, అలా ప్రత్యక్షమైనదే అచలం. అది శిష్యాచలం అని మనకు చక్కటి సూచన అనుగ్రహించారు. తర్వాయి కందార్థం రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.